With a smile, open your eyes by looking at your hands. Yes, welcome back. Himahi, so fresh you are. <laughs>
చాలా ఫ్రెష్గా ఉన్నానండి. మీరు స్మెల్ అని చెప్పారు, మీరు స్మెల్ చెప్పారు కదా, నేను అది స్మెల్ ఫీల్ అవ్వాను అసలు. అప్పటి నుంచి, అంతకు ముందు నుంచి వేరే స్మెల్ ఉంది, బట్ మీరు స్మెల్ అని చెప్పగానే స్మెల్ ఎక్కడుందని చెప్పేసి వెతుకుతున్నాను. అంత లోపల స్మెల్ వచ్చింది నాకు, ఏదో ఫ్లవర్ స్మెల్ వచ్చింది. ఆ కొంచెం సేపే వచ్చింది. మళ్ళీ నా బాడీని మొత్తం ఫుల్ క్లీన్ చేశాను, రబ్ చేసి నేను ఇమాజినేషన్ లో.
Okay.
అంటే నాది గోల్డ్ కలర్ లో షైనింగ్ వస్తున్నట్టు అనిపించింది నాకు బాడీ.
Excellent, excellent, excellent.
చాలా బాగుంది ఫీలింగ్ అయితే నాకు. నా లోపల నేనే షైనింగ్ తెప్పించుకున్నట్టుంది అసలు.
కావాల్సిందేది కదా అది.
అవును.
We wanted it కదా. We didn't know.
అవును, Positive. చాలా బాగుంది కానీ ఫీలింగ్ అయితే. కానీ చేస్తూ ఉంటే బాగా యాన్ వస్తా ఉంది, ఆవలింపులు వస్తున్నాయి బాగా.
Super happy feel. మంచి sign. All the negative energies and emotions, whatever it is, అది వస్తుంది. It's good.
okay, Thank you అండి.
Divine blessings to you. Lots and lots of love from me.
Thank you madam.
Only. Yes, Meena. Tell me, how did you feel today? Welcome back. How are you?
ఇదమ్మా. ఇక్కడ బాగా ప్రెషర్ ఉందమ్మా, బాగా హెవీగా ఉంది ఇక్కడ.
Okay. Were you able to clean yourself?
Complete కంప్లీట్గా ఇవాళ కంప్లీట్గా చేయలేక నేను కంప్లీట్ వైట్ లైట్ అమ్మా. అసలు బాడీ చాలా full vibration, high vibration. Hand lift చేయడానికి కూడా రాలేదు ఫస్ట్ స్టార్టింగ్లో. సరెండర్ అయిపోయాను మొత్తం ఈ ప్రాసెస్. ఎందుకంటే హెవీగా ఉండే లిఫ్ట్ చేయలేకపోతున్నాను, పర్లేదు ఇంకా అని ప్రాసెస్ సరెండర్ అయిపోయింది.
Relax. ఈ ఎనర్జీలోనే కొంచెం just relax for half an hour. Excellent. Divine blessings to you, dear. Lots and lots of love from me.
And I feel like something big change రాబోతుంది అని 2-3 డేస్ నుంచి అనిపిస్తుందమ్మా. Something big is waiting.
Sorry, I couldn't hear.
తెలుస్తుందమ్మా.
Repeat, please.
ఒక Can you hear me now, Amma?
Yeah. Yes, I can.
Yeah, I can't hear you, Amma. Your voice is not audible.
I'm there.
Yeah, now I can, Amma.
I can hear you. You can tell.
Yeah. ఒక బిగ్ చేంజ్ రాబోతుంది అన్నట్టు ఇన్నర్ నుంచి తెలుస్తుందమ్మా. Something.
Welcome. When you clean it, you will be welcoming it. You're ready to attract now.
Yeah, change it.
Super. Divine blessings to you, dear. I'm super happy for you.
Thank you, Amma. Thank you.
Lovely listening to this wonderful sharing. Yes, be in the same feeling, okay, for some more time. Lovely, lovely. Yes, Sriveni, welcome back with a lovely smile. How are you?
Good. Good అమ్మా.
చెప్పండి.
ఇది రిలేషన్‌షిప్స్ అనేది I mean నాకు మా ఎల్డర్ డాటర్‌తో యూజువల్‌గా చాలా ఆర్గ్యుమెంట్ అవుతుంటది. సో, ఈ రోజు ఏం చేస్తానంటే నేను కుకింగ్ చేస్తూ తను ఒక టాప్ వేసుకుంది. యూజువల్‌గా నాకు నచ్చకపోతే నేను ఫేస్ పైన చెప్పేస్తాను. బట్ ఈ రోజు నేను లోపల అనుకున్నా, I wish ఆమె she changes her top అని చెప్పేసి లోపల అనుకున్నాను. ఆమె ఇప్పుడు యూజువల్‌గా చెయ్యదు. I don't know how తను వెళ్ళింది, వేరే టాప్ వేసుకొని వచ్చింది. చిన్న చిన్న I mean యూజువల్‌గా స్ప్రౌట్స్ జ్యూస్ ఇవి పెడతానమ్మా. స్ప్రౌట్స్ దగ్గర చాలా ఆర్గ్యూ చేస్తుంది మార్నింగ్. సో నేను పెట్టేసి పోరిజ్ స్ప్రౌట్స్ అవి పెట్టేస్తాను. అసలు ఏం ఆర్గ్యూ చేయలేదు. నేను అనుకున్నా తినేస్తుంది తినేస్తుంది, ఈ రోజు ఏం ఆర్గ్యుమెంట్ చేయలేను అని. తనే వెళ్ళింది, అన్ని తినేసింది. చాలా హ్యాపీగా అనిపించింది ఈరోజు.
Very nice. How do you feel now? I'm happy.
I'm very happy. ఇది చాలా సిల్లీగా అనిపిస్తుంది కానీ ఈ చిన్న చిన్న దగ్గరే మా ఎల్డర్ డాటర్తో నాకు చాలా ఆర్గ్యుమెంట్ అవుతుండే. Because healthy, తన డైలీ డైట్ లో హెల్దీ ఉండదని నాకు చాలా అనీజీగా అనిపిస్తుండే. బట్ నేను ఇది మా వారికి చెప్తే వాళ్ళు కూడా చాలా హ్యాపీ ఉన్నారు ఈరోజు. యూజువల్ గా మాది ఆర్గ్యుమెంట్ వింటారు కదా, లేచి వచ్చేస్తారనమాట, మళ్ళీ స్టార్ట్ అయిందా అనేసి. ఈరోజు చాలా కామ్ పీస్ఫుల్ గా వెళ్ళిపోయింది.
Excellent. See the changes in you now?
Yeah.
It is the power of healing. That's the power. Excellent.
ఈరోజు మెడిటేషన్ లో, ఈరోజు హీలింగ్ లో కూడా నాకు I mean rainbow colours కనిపిస్తున్నాయి.
Wow. Wow. Very nice.
స్టార్టింగ్ లో అయితే Purple colour బాగా కనిపిస్తుంది, పర్పుల్ డ్రెస్ లాగా.
Beautiful, beautiful. That's a healing.
కానీ ఇవి ఇప్పుడు కామన్ అనిపిస్తున్నాయమ్మా ఈ కలర్స్, ఇవన్నీ చాలా నార్మల్ అనిపిస్తుంది. ఓకే, ఇది డైలీ డైలీ వస్తున్నాయి కలర్స్ అన్నట్టు అనిపిస్తుంది. ఇప్పుడు ఫస్ట్ టైం కనిపించినప్పుడు చాలా హ్యాపీగా అనిపించింది. ఇప్పుడు ఓకే, ఇది చూస్తూ ఉండాలి, ఇవి ఇంకా వస్తూనే ఉంటాయి ఎవ్రీడే అనిపిస్తుంది.
No, it won't be visible normally, even for normal people.
Yeah, okay okay
Only through healing. Only cleanse అయితే మాత్రం we are able to reach there.
okay okay నాకు వన్ పాయింట్ ఆఫ్ టైమ్‌లో కింద పడుకోవాలనిపించిందమ్మా.
Okay, that's fine.
అంత వైబ్రేషన్స్ ఎక్కువైతుంది. నాకంటే స్లాంటింగ్ పొజిషన్‌లో ఉంటే బాగుండనిపించింది. ఈ పొజిషన్ నుండి.
That's okay. Anytime, however you want to feel, you just lie down if you want. Parledu. That's okay. But
పర్వాలేదు. అంటే హీలింగ్‌లో అంటే అలా పడుకుంటే ఏం కాదా?
that's most important. Sorry. Make yourself comfortable. That's most important.
okay. Okay. చాలా అనిపించింది ఈరోజు.
Just relax.
పడుకుంటే ఇంకా బావుంటుండేమో అనిపించింది.
Even now, you can just relax for some time.
Sitting position. Yeah! I will do that అమ్మా.
You dear. Love you. Divine blessings.
Thank you. Thank you అమ్మా.
Lots and lots of love to each and everyone here.
Bye అమ్మా. Bye.
అమ్మా, can I say something?
Yes, please.
అమ్మా, వైబ్రేషన్ చాలా ఎక్కువ ఉంటుందమ్మా. ప్రాసెస్ అసలు ఏం చేయలేకపోతున్నాను. Can I surrender to this process? నేను కరెక్టా? అంటే కంప్లీట్‌గా.
You are surrendering. That's why this is happening.
Yeah! Because I'm not నేనేం చేయలేకపోతున్నాను. కంప్లీట్‌గా వైబ్రేషన్ ఎక్కువ ఉంటుంది. అందుకే నేను సరెండర్ అయిపోతున్నాను 2 డేస్ నుంచి.
Okay. Just give me some time. I'll message you.
Yeah! Okay అమ్మా. Okay.
Okay. Yeah. Srinivas? Srinivas? Yeah.
Thank you Vijayalakshmi garu. Thank you each and everyone. Meena garu, మీరు అలా సరెండర్ అవ్వండి, ఏం కాదు, గ్రాడ్యువల్గా తగ్గిపోతుంది. దానికోసం వరీ అవ్వాల్సిన పని లేదండి. ఒక స్టేజ్ అండి, ఆ స్టేట్ కంటిన్యూ ఉండదండి అది.
ఓకే. ఓకే.
జస్ట్ సమ్ డేస్ అండి, some days or some hours అంతే అండి. వాళ్ళు మీరు హై ఫ్రీక్వెన్సీకి వెళ్ళడం వల్ల మీకు కంటిన్యూగా వన్ వీక్ నుంచి ఉంటుంది తప్ప తర్వాత ఏముండదండి.
హ్మ్. ఓహ్!
అందులో శివరాత్రి జాగరణ చేశారా? ఆ రోజు మెడిటేషన్ చేశారా?
హ్మ్.
మరి ఆ పవర్ కూడా యాడ్ అవుతుంది కదా.
హ్మ్. హ్మ్.
మీ అందరూ ఏంటంటే హోలీ పీపుల్, ఇప్పుడు యాడ్ ఆన్ పవర్స్ పెంచేసుకుంటున్నారు, ఏమవుద్ది?
హ్మ్.
<laughs> కాబట్టి దానికోసం ఫీల్ అవ్వాల్సిన పని లేదు, ఆల్రెడీ తగ్గిపోద్దండి. ఎనర్జీ మనలో వస్తే మనం ఎంత చాలా ప్లస్ అండి, మనలో నెగిటివ్స్ అని పోతాయి. మనకు తెలియని హెల్త్ ఇష్యూస్ ఉన్నా అవి కూడా క్లియర్ అవుతాయి.
యాహ్!
మీకు తెలియని హెల్త్ ఇష్యూస్ ఏమైనా ఉన్నా సరే, ఇన్ఫెక్షన్ అవన్నీ క్లియర్ అవుతాయండి ఈ ఎనర్జీ రావడం వల్ల. మన ప్లస్ కానీ వేస్ట్ ఏం కాదండి. కాబట్టి సరెండర్ అవ్వండి, గ్రాడ్యువల్ తగ్గిపోద్ది, ఫుల్ లైట్ అయిపోతారు.
That is his experience.
ఎంత లైట్ అంటే Wonderful light అవుతారు.
యాహ్! యాహ్!
మీ ఫేస్ లో స్మైల్ వస్తుంది అన్నమాట.
వైబ్రేషన్ ఎక్కువ ఉంటుంది కదా! సో, ఆ ప్రాసెస్ ఏది కూడా హ్యాండ్ లిఫ్ట్ చేయడానికి రావట్లేదు. బాడీ చాలా హెవీగా ఉంటుంది. సో
స్టార్టింగ్ అలా ఉంటుందండి. మీరు ఒక 2-3 డేస్ అలా అడ్జస్ట్ అయితే మీకు తెలియకుండా మీకు అది పోద్దండి. అది పోయిందనుకోండి, అప్పుడు మీరు కూడా శ్రీవేణి నవ్వుతుంటారు, చీటికి మాట నవ్వుతారు, మీకు తెలియకుండా ముసుగు నవ్వులు వస్తాయి.
హ్మ్.
అప్పుడు వాళ్ళు ఫుల్ లైట్ అయిపోతారు.
యాహ్!
కాబట్టి ప్రస్తుతం అదే కంటిన్యూ చేయండి, ఏం కాదు. మాక్సిమం డ్రింక్ వాటర్ తాగండి, మీకు కుదిరిన పడుకోవడానికి ట్రై చేయండి, నిద్రలో హీల్ అయిపోతుంది, ఇంకేం అవసరం లేదు.
హ్మ్. యాహ్!
ఓకే, thank you అండి.
Okay.
Thank you Jasmi garu. Thank you each and everyone.
Thank you.
Thank you.
That is his experience, what he's sharing.
Okay.
So you can just surrender. That's it. Okay.
Okay.
Have some water.
Okay.
Immediately give more rest for your body. తర్వాత పని చేయొచ్చు. Okay.
Okay. Okay.
Bye.
Thank you.